ఎవరు? హాయ్ అండి, ఇది మా ఆడకట్టు, మా ఇంటికి పోయే దారి అన్నట్టు. ఈమె మా వదినే, ఇది మా కోడలు దివ్యాన్, కాబోయే కోడలు. అమ్మో ఆగం చేస్తుంది. ఆ పోలుల్నే ఏర్పడుతుంది అంట అమ్మ. ఇప్పుడు ఏరు పడేస్తేనే మీ ఇంటికి వస్తే రాతికంటది. అని హాయ్ అన్న. చారు నువ్వు హాయ్ అని చారు. హాయ్ అండి, హాయ్ అండి. చూడండి మా ఇంటికాడ చెట్లు ఎన్ని ఉన్నాయో. ఇది మా కుక్క, ఇది మా చెట్లు, ఇది మా పూలు. ఇగో మా ఇంటికాడ చెట్లు. సో మా ఇంటికాడ తమలపాకు చెట్టు చూడండి ఎట్లా ఉందో, చూడండి ఎంత బాగా పెరుగుతుందో. సో ఇది ఒక బకెట్లోనే పెట్టినాము, బకెట్లో పెరుగుకుంటూ ఇట్లా నీళ్ళని తాకి ఇట్లా పెరుగుతుంది అన్నట్టు. ఓకేనా? సో మా ఇంటి వెనకాల చూడు చీది ఎట్లా పెరుగుతుందో గడ్డి. సో అక్కడ ఒక బూడిద గుమ్మడికాయన సోరకాయన ఉంది, గుమ్మడికాయ అనుకుంటా ఆ చెట్టుకు గుమ్మడికాయ. సో ఇప్పుడు ఆ గుమ్మడికాయ తెంపుకొస్తా, గుమ్మడికాయ అయితే తెంపుకొస్తాను నేను. మళ్ళీ మిరపకాయ చెట్టు కూడా ఉంది ఒకటి.